అయితే సీఎంకు వినతి పత్రం. ఎస్సీ వర్గీకరణ అమలుకు దేశంలోనే తొలిసారి తెలంగాణ ప్రభుత్వం శ్రీకారం చుట్టినందున దాని ప్రకారం మంత్రివర్గంలో తమ వర్గానికి తగు ప్రాతినిధ్యం కల్పించాలని మాదిగ సామాజిక వర్గం ఎమ్మెల్యేలు శనివారం సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి వెళ్లి వినతి పత్రం అందజేశారు. అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు, వేముల వీరేశం, సామేల్, మందుల సామేల్, సామేల్ అంటే మందుల సామేల్ గారికి, కవ్వంపల్లి సత్యనారాయణ, కాలె యాదయ్య సీఎంను కలిసిన వారిలో ఉన్నారు. గత ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లో కూడా తమ వర్గానికి తగినన్ని టికెట్లు ఇవ్వలేదని, అనంతరం ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అవకాశం రాలేదని, మంత్రివర్గంలో తప్పనిసరిగా ఒకరికి చోటు కల్పించాలని వారు సీఎంను కోరినట్లు తెలుస్తుంది. అయితే మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఈ ఐదుగురు ఎమ్మెల్యేలు అయితే మాకు కంపల్సరీ ఈ మంత్రివర్గ విస్తరణలో ఎవరికన్నా ఒకరికి ఇవ్వాలని వాళ్ళు కూటమిగా ఒక్కటయ్యి ఎవరికి ఇచ్చినా ఏం లేదు, ఒక్కరికి మాత్రం మాకు కావాలని కొట్లాడారు. గుడ్, మంచిగా వాళ్ళు కొట్లాడారు. వాళ్ళకైతే ఒక మినిస్టర్ పదవి ఇవ్వడం జరుగుతున్నది. ఓకే ప్రజలారా, అయితే బీసీలు కూడా అడగాలి, ఎందుకు అడగొద్దు? ఇప్పుడు మిగిలిన మంత్రి పదవులు బీసీలకే కావాలి. ఇప్పుడు రెడ్లలో చూసుకుంటే వాళ్ళు ఇప్పుడు మొత్తానికి ఐదుగురు ఉన్నట్టున్నారు. ఇప్పుడు 42% దీంట్లో రిజర్వేషన్లో బీసీలకు కూడా వచ్చే అవకాశం ఉంది. వీళ్ళంతా ఒక్కటి కావాలి, కానీ మన వాళ్ళు ఒకటి కారు. ఆయన ఆ కుల పైన, ఈయన ఈ కుల పైన, ఆయన గౌల ఆయన, ఈయన గొల్ల ఆయన, ఈయన ముదిరాజు ఆయన, ఇట్లా మనకు మనమే వేరేసుకుంటాం. అట్లా అందరు కలిసి ఉంటే మనకు కొట్లాడే అవకాశం ఉంటుంది. మనకు ఫలాలు కూడా ఆ రకంగానే చెందుతాయి.